సీఎం రేవంత్ రెడ్డి జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ పర్యటనసందర్భంగా మాజీ జీసీసీ మాజీ చైర్మన్ అభిమాన్ గాంధీ నాయక్ ని మండల BRS నాయకులను కొడకండ్ల పోలీసులు అర్ధరాత్రి ముందస్తు అరెస్ట్ చేసిన పోలీస్ సిబ్బంది. ఇట్టి సందర్భంగా ఆదివారం పోలీస్ స్టేషన్ వెళ్లి సిందే రామోజీ మాట్లాడుతూ అర్ధరాత్రి ముందస్తు అక్రమ అరెస్టు హేయమని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడుస్తున్న రాష్ట్ర పరిస్థితి దేశంలోనే తలదించుకునేలా చేసిన రేవంత్ సర్కార్ అని అన్నారు. ఈ అక్రమ అరెస్టుతో భయపడేది లేదు. మా నాయకుడు కేసీఆర్ దయన్న గారి సారథ్యంలో BRS పార్టీ తరపున మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హామీలు నెరవేర్చేంత వరకు ప్రజల మధ్యలో ఎండగడతామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ market chairman Peram Ramu, BRS party Palakurthi నియోజకవర్గం సోషల్ మీడియా కోఆర్డినేటర్ దేశగాని సతీష్, కొడకండ్ల పట్టణ అధ్యక్షులు మాసారం వెంకటనారాయణ, ఎస్టీసీఎల్ మండల అధ్యక్షులు బుక్య మాగ్య నాయక్, ప్రవీణ్, వెంకటేష్, సాయి, రాజు, యాకు తదితరులు పాల్గొన్నారు.
పలికే వాళ్ళు అప్రజాస్వామికంగా మీరు ఇచ్చిన హామీలు 24 420 హామీలు 6 గ్యారెంటీలు ఇవి కూడా అమలు చేస్తలేరు. కాబట్టి ప్రజలు ఎక్కడికక్కడ ఈరోజు నిలదీస్తున్నారు. రైతు బంధు ముఖ్యంగా మరియు పంటలు ఎండిపోతున్నాయి. అంతేకాకుండా ఏ హామీలు అయితే ప్రజలకు ఇచ్చిరో 4000 పెన్షన్ అని చెప్పి తులం బంగారం.
వీడియో తీసుకుంటే దగ్గర.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఘన్పూర్కి వస్తున్నారనే విషయంలో కొడకండ్ల మండల నాయకులు రాష్ట్ర మాజీ జీసీసీ చైర్మన్ గారిని గాంధీ నాయక్ గారిని అరెస్ట్ చేయడం మేము దాన్ని పూర్తిగా ఖండిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం తనకు ఏం చేస్తుందో ఏ విధంగా ప్రవర్తిస్తుందో అనేది అందరి ప్రజలు చాలా ఆతురుగా చూస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి నిండు సభలో ఎవరైతే గట్టిగా మాట్లాడతారో వాళ్ళ మీద ఉక్కుపాదం పోయాలని చెప్పి చూస్తున్న దాన్ని రాష్ట్ర ప్రజలు వీక్షించారు. అంతేకాకుండా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మీరు చేస్తున్నటువంటి ఓపెనింగ్లకు ఎవరైనా అడ్డొస్తారనే భయంతో మీరు ఉద్యమకారులను, BRS పార్టీ నాయకులను మీరు అడ్డుకట్ట వేయాలని చూస్తున్నారు. BRS నాయకులతో మీకేం కాదు, ప్రజలు మిమ్మల్ని తిప్పి కొట్టి తరిమి కొట్టే రోజులు దగ్గరున్నాయి. అంతేకాకుండా గుర్తుంచుకో రేవంత్ రెడ్డి గారు, మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇట్లే అంత నియంత పాలన చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి 11 ఇచ్చిండ్రు, నీకు ఒక్కటి కూడా రాదని చెప్పి గుర్తుంచుకో. దయచేసి ఇట్లాంటి పనులు పిచ్చి చేష్టలు మానుకోవాలి. అందరూ ఒకవేళ కనుక మీరు కనుక రైతులకు నీళ్లు, రైతు బంధు, కరెంటు సక్రమంగా ఇచ్చినట్లయితే ఏ ప్రజలు మిమ్మల్ని అడ్డుకోరు. ఇవన్నీ చేస్తున్నారు కాబట్టే మీరు ఇట్లా అక్రమ అరెస్టులు చేస్తే అందరు ప్రజలు భయపడుతున్నారు అనుకుంటున్నారు. ఇంకా దీని మీద తీవ్రంగా అందరు కలిసి కంపల్సరీ పోరాటం చేస్తారు. ఇలాంటి కనుక వికిలి చేష్టలు కనుక చేస్తే తిరిగి మేము ఉద్యమం చేయవలసి వస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు తెలియజేస్తూ ఈ అక్రమ అరెస్ట్ని ఖండిస్తూ నేను.
రచిస్తాను.